నమస్కారం, welcome to GK News 9.
విద్యార్థులకు అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అదేవిధంగా సకాలంలో పాఠ్య పుస్తకాలు అందక ఈరోజు విద్యార్థులు బయట కొనుక్కునేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో వస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు యాదేచ్ఛగా ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతూ డొనేషన్ల పేరిట లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నా ఈరోజు ఎంఈఓలు కావచ్చు, DEOలు కావచ్చు, పట్టించుకునే దాఖలాలు ఎక్కడ లేవు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేము ఒక్కటే సూటి పెడుతున్నాం, ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి పని ఈరోజు మీరు కూడా ఇదే పని చేస్తున్నారు. ఏదైతే ఆ ప్రభుత్వం విద్యార్థులను విస్మరించి విద్యారంగాన్ని పూర్తిగా తుంగలో దొక్కుతూ ఈరోజు విద్యార్థుల జీవితాలను అంధకారంలో నెట్టేస్తున్న పరిస్థితి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అదే పాలన విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలపైన చర్యలు తీసుకునే దాఖలు ఎక్కడ లేవు. ఈరోజు కార్పొరేట్కు కొమ్ము కాస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి ఎలక్షన్ ఫండ్కు మీరు వాళ్ళకు కొమ్ము కాస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న పాఠ్య పుస్తకాలు పాఠశాలలో అమ్ముతున్నారని చెప్పేసి డైరెక్ట్ మనం పట్టుకున్న సందర్భంలో వాటిని ప్రత్యక్షంగా మేము అక్కడ ఎవిడెన్స్తో మేము అక్కడ పుస్తకాలు బయట వేసినా కూడా స్థానిక DEO మా యొక్క నెంబర్లకు స్పందించకపోవడం బాధాకరమైన విషయం. ఈరోజు DEO ఈరోజు పాఠ్య పుస్తకాలకు అమ్ముడు పోయి, ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలకు అమ్ముడు పోయి ఎంతవరకు ఈరోజు సొమ్ము కాజేసుకున్నాడని చెప్పేసి సభ ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు విద్యార్థులకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులు చదువుతున్నటువంటి విద్యా సంస్థల్లో ఈరోజు రిక్రూట్మెంట్ లేని కారణంగా, టీచింగ్ నాన్ టీచింగ్ లేని కారణంగా ఈరోజు విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు పోతుంటే ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థుల యొక్క రక్తాలను, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క రక్తాలను అవుతున్నారు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు. వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి DEO కావచ్చు స్పందించి ఈ యొక్క సమస్యలపైన ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపైన చర్యలు తీసుకొని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి, మౌలిక సదుపాయాలను వెంటనే ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఏబీ డిమాండ్ చేస్తా ఉంది. నా పేరు రాకేష్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏబీ.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
అరికట్టాలి ప్రైవేట్ కంపెనీలు.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
వెనక రాని, కొంచెం వెనకకు రాని, కొంచెం వెనకకు రాని.
వెంటనే పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. We want justice. We want justice. నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. పాఠశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్లకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల పైన వెంటనే. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want justice. We want justice. నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. నియమించాలి విద్యాశాఖ మంత్రిని వెంటనే. సస్పెండ్ చేయాలి స్పందించే DEOని వెంటనే. సస్పెండ్ చేయాలి స్పందించే DEOని వెంటనే. విద్యార్థులతో చెలగాటమా?
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలు వెంటనే. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? రావాలి, రావాలి. రావాలి, రావాలి.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
ఖబర్దార్, ఖబర్దార్. జస్టిస్, జస్టిస్.
విద్యార్థులతో చెలగాటమా?
విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా రేవంత్ రెడ్డి నీ ప్రభుత్వం కూల్చేస్తుంది తప్పకుండా. ఈరోజు DEO ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేని కారణంగా పేద మధ్యతరగతి విద్యార్థులు తీవ్ర జరుగుతుంది. ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల అన్యాయంగా విద్యార్థుల కూర్చొని లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులు రక్తం తాగుతున్నారు. కార్పొరేట్ పాఠశాలపై చర్యలు తీసుకొని DEO వెంటనే తొలగించాలని, లేని ఎడల నీ యొక్క కలెక్టరేట్ కావచ్చు, నీ యొక్క సెక్రటరీ కావచ్చు, తప్పకుండా ముట్టడిస్తామని ఈ సందర్భంగా
ఈరోజు మొన్నటిదాకా ఈరోజు మొన్నటిదాకా టిఆర్ఎస్ ప్రభుత్వానికి కొమ్ము కాసినటువంటి పోలీసులు ఈ రోజు అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కొమ్ము కాస్తా ఉన్నారు. ఈ రోజు మేము ఇక్కడికి రాకముందుకే, మాకన్నా ముందే ఈ రోజు ఇక్కడికి వచ్చి మన DEOకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ నుంచి DEOని బయటికి పంపించారు. ఇది ఎంతవరకు న్యాయం అన్నది ఈ రోజు ప్రభుత్వం చెప్పాలి.
పోలీసులు!
రక్షించాలి!
పోలీసులు!
రక్షించాలి!
పోలీసులు!
రక్షించాలి!
We want justice! We want justice! We want justice!
తొలగించాలి, తొలగించాలి.
తొలగించాలి DEO వెంటనే.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.